హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం Moong dal bread toast ఎలా చేయాలో చూద్దాం. ఇది మార్నింగ్ breakfast గాను చేసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్ ఐటెంగా కూడా చేసి పిల్లలకి పెట్టచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా ఒక అరకప్పు పెసరపప్పుని తీసుకుని శుభ్రంగా కడుక్కుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. మూందాల్ అంటే పెసరపప్పు అనమాట. సో ఇప్పుడు చూసారా, చక్కగా నానిపోయింది. ఈ నానిపోయిన పెసరపప్పుని మనం మిక్సీ గిన్నెలో వేసుకొని ఇందులో ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలు, కారం కోసం ఒక 2 పచ్చిమిరపకాయలు వేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇది మరీ పలచగా అవ్వకూడదు, గట్టిగా మెత్తగా, అంటే పప్పు ఉండకుండా శుభ్రంగా మెత్తగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బుకున్న దాన్ని మనం పక్కన పెట్టుకుని ఉల్లిపాయలు, అలాగే కొత్తిమీర, ఇంకా క్యాప్సికమ్ వీటన్నిటిని ఒక అర అర కప్పు బాగా సన్నగా తరుక్కుని రెడీ చేసుకోవాలి. చూసారా, అరకప్పు ఉల్లిపాయలు, అలాగే ఒక అరకప్పు క్యాప్సికమ్ ముక్కలు, ఒక అరకప్పు కొత్తిమీర. వీటిని ముందుగా మనం తరిగి పెట్టుకుంటే సులువుగా చేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్లు, పెద్ద స్పూన్తో 2 స్పూన్లు క్యారెట్ తురుము. ఇలా తురుము అయితేనే బాగుంటుంది. దీన్ని మనం ముక్కల కింద వేస్తే అంత బాగా రాదు. సో ఇప్పుడు దీంట్లోకి సరిపడా ఒక అర స్పూను కారం, అలాగే ఒక పావు స్పూను గరం మసాలా పొడి, అలాగే ఒక అర స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, ఈ మిశ్రమానికి తగ్గ ఉప్పు వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. చక్కగా అన్నీ కలిసేట్లుగా ఇలాగా కలుపుకోవాలి. ఇలా గట్టిగా ఉంటేనే బాగుంటుంది, పలచనైపోతే బాగోదు. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని ఇలాగా ఈ మిశ్రమాన్ని ఇలా చక్కగా మొత్తం బ్రెడ్ అంతా కూడా పరుచుకోవాలన్నమాట ఒకవైపు. అలాగే రెండో వైపు మనం పాన్ మీద వేసిన తర్వాత రెండో వైపు రాసుకోవచ్చు, లేదు ముందుగానే రాసుకున్నా కూడా చక్కగా మనం కాల్చేసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది. సో ఇలాగా మొత్తం అంతా కూడా ఈ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మరి పలచగా అయితే బ్రెడ్ ముక్కలు మెత్తబడిపోతాయి, అందుకనే ఇలా గట్టిగానే మనం చేసుకుని మొత్తం ఇలాగా మనం ఒక 4 నుంచి 6 వరకు, అంటే ఇప్పుడు నేను చెప్పినవి ఒక 6 బ్రెడ్ స్లైసెస్ వరకు కూడా సరిపోతుంది. ఇప్పుడు మనం కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. సో అచ్చం మనకి ఇది ఎలా ఉంటుందంటే పిజ్జా తిన్నట్లుగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఈ ముందుగా మనం ఒకవైపు స్టఫ్ చేసాం కదా, అంటే పైన స్ప్రెడ్ చేసాం కదా, అటువైపు ముందు పాన్ మీద వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా రెండో వైపు మనం ఆ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. లేదు రెండు ఒకేసారి చేసుకుని కూడా మనం వేసేసుకోవచ్చు. సో నేనైతే ఇలా చేశాను. ఇప్పుడు ఒకవైపు బాగా కాలిన తర్వాత మళ్ళీ తిరగేసి మళ్ళీ రెండో వైపు కూడా స్లోలో చేసుకోవాలి. ఇది మనం హైలో పెడితే కనుక మాడిపోయి ఆ పైన ఉన్నవన్నీ కూడా పాడైపోతాయి, అంటే మాడిపోయిన వాసన వస్తాయి. సో చాలా స్లోగా మనం వీటిని రెండు వైపులా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుని కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉండే మనకి moong dal bread toast ready అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇలాగా మనం కాల్చుకున్న ఈ బ్రెడ్ స్లైసెస్ని తీసుకుని మధ్యకి కట్ చేసుకుంటే moong dal bread toast ready అయిపోతుంది. చాలా సులువుగా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. చూడండి, అచ్చం మనకి ఈ పిజ్జా ఎలా అయితే అనిపిస్తుందో అలా టేస్ట్ కూడా అదే టేస్ట్ అనిపిస్తుంది. నెయ్యి అది వేసి కాలుస్తాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటుంది. మంచి breakfast ఇది. అలాగే ఈవినింగ్ స్నాక్గా కూడా మీరు పిల్లలకి చేసి పెట్టచ్చు. ఇలా మధ్య కట్ చేసుకుని పెట్టుకోవచ్చు, లేదంటే ఫుల్గా కూడా అలాగే ఉంచుకుని మనం తినచ్చు. అలాగే దీన్ని టొమాటో సాస్తో చూడండి, టొమాటో సాస్తో మనం తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ bread toast, moong dal bread toast కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.